Hello friends, good afternoon. ఎలా ఉన్నారు అందరూ? బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. ఇక స్టోరీ విషయానికి వస్తే పరిణయం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైనది. ఇక్కడ ఆ పరిణయం ఎవరి జీవితాల్లో ఎలాంటి మలుపులు తిప్పింది అనేది మన స్టోరీ. ఇక మనం స్టోరీలోకి వెళ్దామా ఫ్రెండ్స్? కైలాష్ ఉదయాన్నే లేచి ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు. సారిక చదువుకుంటూ ఉంటుంది. జితేంద్ర వర్కౌట్ చేస్తూ ఉంటాడు. వర్కౌట్స్ చేస్తూ బిజీగా ఉంటాడు. జీవిక, రాగిణి, మృదుల కూర్చొని పూజలు చేస్తూ ఉంటారు. లక్ష్మి, అనురాధ కిచెన్లో వంట చేస్తూ ఉంటారు. నాగేశ్వరరావు ఒకవైపు జాగింగ్ ఫినిష్ చేసుకొని ఇంటికి వస్తాడు. లక్ష్మి అదిగో మీ అన్నయ్య వచ్చారు, వచ్చేశారు అని నీళ్ళు తీసుకొని వెళ్తుంది. నీళ్ళు తీసుకొని వెళ్ళి ఇస్తుంది. నాగేశ్వరరావు ఏంటి రోజు నాగేశ్వరరావు ఏంటి రోజు ఇల్లంతా ఇంత కామ్గా ఉంది, ఇంట్లో ఎవరు లేరా? లక్ష్మి ఎందుకు లేరు, అందరూ ఉన్నారు. మీ ముద్దుల కోడళ్ళు ముగ్గురు ఈరోజు విజన్స్ అని దేవుణ్ణి కాకా పడుతున్నారు అని అంటుంది. అలాగే మరి నా కూతురు ఏం చేస్తుంది అని నాగేశ్వరరావు అడుగుతాడు. లక్ష్మి మీ ముద్దుల కూతురు లాస్ట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతోంది. అనురాధ కాఫీ తీసుకొని వచ్చి అన్నయ్య వాళ్ళతో ఏం కానీ ఇదిగోండి కాఫీ తాగండి అని ఇస్తుంది. నాగేశ్వరరావు అది నిజమే, వాళ్ళతో పెట్టుకుంటే మన పనులు కూడా ఆగిపో. నాగేశ్వరరావు అది నిజమే అని నవ్వుతూ కాఫీ తాగుతూ ఉంటాడు. కైలాష్ రెడీ అయ్యి కిందికి వెళ్ళి హాయ్ నాన్న, అమ్మ గుడ్ మార్నింగ్ అని చెప్పి, ఏంటి అమ్మ కోతులు లేవా ఈరోజు ఇంట్లో, ఇంత కాముగా ఉంది ఇల్లు అని అడుగుతాడు.
జితేంద్ర కైలాష్ మాటలు విని నవ్వుతూ కిందికి వచ్చి ఏంటి బావా ఆ మాటలు అని అంటాడు. కైలాష్ అబ్బా ఇంత ప్రశాంతంగా టిఫిన్ తినడం లైఫ్లో ఫస్ట్ టైం రా బాబు అని అని అంటాడు. నేనైతే అని అంటాడు. జితేంద్ర కూర్చుని గుడ్ మార్నింగ్ మావయ్య.